హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిషాక్. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనము మిరప పంటలో వచ్చేసి కాప్ సెట్టింగ్ కోసము మనము ఏదైతే మందులు స్ప్రే చేసుకోబోతా ఉన్నామో దాని గురించి డీటెయిల్గా మాట్లాడదామండి. ప్రజెంట్ వచ్చేసి మనము డిసెంబర్ సెకండ్ వీక్లో ఉన్నాము. ఈ టైం వచ్చేసి మనకి కాప్ సెట్టింగ్ కోసము చాలా ఇంపార్టెంట్ టైం ఇది. ఈ టైంలో మనము చాలా చక్కటి కాప్ సెట్ అవ్వాలి. ఫస్ట్ మిరప పంటలో ఉండేటువంటి ఎర్రనల్లి 100% కంట్రోల్ అవ్వాలి. దాంతోపాటు తామర పురుగులు కంట్రోల్ అవ్వాలి. పైన కొనలు ఏదైతే మాడుతూ ఉంటాయో ఆ కొనలు వచ్చేసి 100కి 100% సమర్థవంతంగా నివారణ జరగాలి. సో అది జరగాలి అంటే దానికి ALEXA5G అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ దాదాపు లక్షల మంది స్ప్రే చేశారు. ఖచ్చితంగా దీని రిజల్ట్ ఏంటి, దీని వర్త్ ఏంటి అనేది ప్రతి రైతు మిత్రుడికి తెలుసు. సో అందుకోసం అని చెప్పేసి మనము ఈ డిసెంబర్ సెకండ్ వీక్లో వచ్చేసి కాప్ సెట్ చేసుకోవాలని చెప్పేసి 2 డోసులు సెట్ చేశాము. సో అందులో భాగంగా వచ్చేసి ఫస్ట్ మనం స్ప్రే చేసుకోబోయే మందు కాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ఉందో 5G Alexa and 5G Alexa plus అనేది స్ప్రే చేసుకోబోతా ఉన్నాము. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి మిరప పంటలో పై ముడత కింది ముడతను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. దాంతోపాటు ఎర్రనల్లి ఉన్న తామర పురుగు ఉన్న కంట్రోల్లో పెడుతుంది. అలాగే చాలా చక్కటి గ్రోత్ తీసుకొస్తూ ఉంటుంది. అలాగే ఏదైతే ఉందో గ్రోతింగ్ అంటే ఎలా ఉంటుందంటే ఇస్త్రీ చేసినట్టు తీసుకొని వస్తుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. అలాగే చాలా మంచి గ్రోత్ వస్తూ ఉంటుంది. ఆ గ్రోత్ వచ్చిన దాని మీద ఇమ్మీడియట్గా పూత వచ్చి ఆ పూత కూడా చాలా ఎక్సలెంట్గా కాప్ సెట్ అవుతూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి మనం ఈ టైంలో 5G Alexa, 5G Alexa plus అనేది స్ప్రే చేసుకోబోతా ఉన్నాము. ఇది స్ప్రే చేసిన కరెక్ట్ వారం రోజుల తర్వాత దీని రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, నేను చెప్పినట్టు పై ముడత కింది ముడత నివారణ జరుగుతూ ఉందా, అలాగే ఎర్రనల్లి తామర పురుగులు కంట్రోల్ అవుతూ ఉన్నాయా, చాలా చక్కటి గ్రోత్ వచ్చి మనకి చాలా మంచి పూత వస్తూ ఉందా లేదా అనేది ఖచ్చితంగా వచ్చే వారం నేను వచ్చినప్పుడు ఇంకో వీడియో రూపంలో మీకు చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మనము 5G Alexa and 5G Alexa plus spray చేస్తూ ఉన్నాము. దీని తర్వాత ఒక వారం తర్వాత సఫారీ స్ప్రే చేస్తాము. సో సఫారీ ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఎర్రనల్లిని తామర పురుగుని కంట్రోల్లో పెట్టి పై ముడతని కంట్రోల్లో పెట్టి చాలా చక్కటి గ్రోత్ తీసుకొస్తూ ఉంటుంది కనుక ఆ గ్రోత్ని కంటిన్యూ చేసుకుంటూ ముడతని కంట్రోల్ చేసుకుంటూ సఫారీ వచ్చేసి చాలా చక్కటి కాప్ సెట్ చేస్తూ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ పూత, మల్లె పూల వలె మనకి చాలా మంచి పూతను తీసుకొస్తూ ఉంటుంది కనుక నెక్స్ట్ డోస్ దీని తర్వాత ఆ డోస్ వచ్చేసి సఫారీ సెట్ చేశాను. ఈ రెండు డోసులు కనుక పడిపోయినట్లయితే 100కి 100% మీ మిరప పంటలో ఒక 8 నుంచి 12 క్వింటాల కాపు అయితే సెట్ అవడానికి అవకాశం ఉంటుంది, ఉన్న కాపును వదిలేసి. సో అదైతే నేను గ్యారంటీగా చెప్పగలనండి. ఇప్పుడు ఆల్రెడీ మనకి కాపు సెట్ అయిపోయి ఉన్న సిచ్యువేషను. ఈ కాపు సెట్ అయిపోయిన దాన్ని మనము మళ్ళీ ఇంకా కాప్ సెట్ చేసుకోవాలి, మంచి కాప్ సెట్ అవ్వాలి అంటే ఈ టైంలో 100కి 100% ALEXA5G, ALEXA5G plus పడాల్సిందే. ఆ తర్వాత మనకి ఏదైతే ఉందో సఫారీ అనే మందు పడాల్సిందే. సో అందుకోసం అని చెప్పేసి మనము ఈ టైంలో 5G Alexa, 5G Alexa plus అనేది స్ప్రే చేసుకోబోతా ఉన్నాము. సో నెక్స్ట్ వారం వచ్చినప్పుడు దీని రిజల్ట్ ఏంటి, ఇది ఎలా పనిచేసింది అనేది క్లియర్ కట్గా ఇంకో వీడియో రూపంలో మీ ముందుంటానండి. Thank you.